హలో అందరికీ, welcome back to Mom and Shanvi Vlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా అందరూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఈ రోజైతే మనందరికీ చాలా యూస్ఫుల్ వీడియోతో, ఒక ఇన్ఫర్మేటివ్ వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. సో తమ్నైల్ చూస్తేనే మీకు అర్థమై ఉంటుంది, ఏ పండగ వచ్చినా లేదంటే ఇంట్లో ఏ ఫంక్షన్ అయినా మనకి మెయిన్గా ఎక్కువగా తీసుకునేది ఈ ఫ్లవర్సే. ప్రతి ఫెస్టివల్కి మనము ఎక్కువ ప్రైజెస్ పెట్టి ఈ పూలను అయితే మనం తీసుకుంటూ ఉంటాము. అలా కాకుండా హోల్సేల్ ప్రైజెస్కే చాలా తక్కువకి ఎక్కడ దొరుకుతాయా అని ఆలోచిస్తుంటే ఈ gudimalkapur flower market గురించి నేనైతే విన్నాను. ఎప్పటి నుంచో అయితే వెళ్ళాలనుకుంటున్నాను, బట్ నాకైతే వీలవ్వలేదు. ఎలాగూ వినాయక చవితి వచ్చేస్తుంది, సో ఒకసారి ఎక్స్ప్లోర్ చేద్దామనేసి ఈ మార్కెట్కి అయితే మేము వెంటనే వెళ్ళిపోయాము. బయట మార్కెట్ ప్రైజెస్కి ఇక్కడున్న ప్రైజెస్కి అయితే చాలా తేడా ఉంది. ఇలా బంతిపూలు, చామంతులు, అలాగే కాకుండా డెకరేటివ్ పర్పస్కి యూస్ చేసుకునే అన్ని రకాల ఫ్లవర్స్ బంచెలు బంచెలుగా మనకి దొరికేస్తాయి. మీరు చక్కగా వెళ్ళి ఈ వినాయక చవితికి కావాల్సిన అన్ని రకాలు ఇక్కడే పర్చేస్ చేసుకోవచ్చు. పత్రి దగ్గర నుంచి ఇలా అన్ని రకాల ఫ్లవర్స్ దగ్గర నుంచి మనం బ్యాక్గ్రౌండ్ డెకరేట్ చేసుకోవడానికి అన్నీ ఇక్కడ తీసుకోవచ్చు. ఇక్కడ చూపిస్తున్న ఈ కమలం పూలు అయితే ఫ్లవర్ వచ్చేసి 20 రూపీస్ చెప్పారు. సో మనం అడిగితే కొంచెం తగ్గిస్తున్నారు. తర్వాత బంతి పూలు వచ్చేసి కేజీ 40 రూపీస్కే ఇక్కడ మనకి దొరుకుతున్నాయి. అలాగే చామంతి పూలు వచ్చేసి కొంతమంది 200 చెప్తున్నాడు, కొంతమంది అయితే 250 చెప్తున్నారు KG price. So minimum half KG అయితే తప్పకుండా తీసుకోవాలి. పావు కేజీలు, అర కేజీలు ఇలా తీసుకోవాలంటైతే మీరు వెళ్ళకండి. కొంచెం బల్క్లో ఎక్కువ తీసుకోవాలనుకున్నప్పుడైతే ఈ ఫ్లవర్ మార్కెట్కి చక్కగా వెళ్ళొచ్చు. మెయిన్గా ఫంక్షన్స్ ఇలాంటివి ఉన్నప్పుడు మనకి చాలా బాగా యూజ్ అవుతుంది ఇది. ఎందుకంటే బయట కేజీ బంతిపూలు 150 చెప్తున్నారు, ఇక్కడైతే మనకి 40 రూపీస్కే వస్తున్నాయి. అలాగే రోజెస్ అయినా ఏదైనా సేమ్ ప్రైజే, బట్ మల్లెపూలు, కనకాంబరాలు ఇవైతే ఎక్కువ అన్నమాట. సో మల్లెపూలు అయితే 5 మూరలు 80 రూపాయలకే మనకి ఇస్తున్నారు. ప్రతిదీ ప్రైజెస్ కూడా క్లియర్గా చెప్తాను, వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. చాలా బాగా యూజ్ అవుతుంది మనకి. ఎందుకంటే పండగలకి మెయిన్ మనం ఫ్లవర్స్కే ఎక్కువ పెడుతూ ఉంటాము. సో అలాంటప్పుడు మనం చక్కగా ఇక్కడికి వెళ్ళి మనకు కావాల్సినవి అన్నీ తెచ్చేసుకోవచ్చు. ఇది ఎక్కువ దూరం కూడా లేదు, మనకి నియర్ బై మెహదీపట్నం పక్కనే ఉంటుందన్నమాట. gudimalkapur flower market అని మనం గూగుల్ మ్యాప్స్లో కొట్టినా మనకు చక్కగా లొకేషన్ కనిపిస్తుంది. అలాగే ఇక్కడ పక్కనే వెజిటేబుల్ మార్కెట్ కూడా ఉంది, అది కూడా చాలా పెద్దది. ఈ ఫ్లవర్ మార్కెట్ కూడా చాలా పెద్దది.
సో మేము వెళ్ళిన టైంలో అయితే మార్నింగ్ టైం వెళ్ళాము. చాలా రష్గా ఉంది. అంటే ఎల్లుండే పండగ కాబట్టి చాలా మంది అయితే ఉన్నారు. అలాగే లోడ్లు వస్తూ ఉంటాయి, తీసుకెళ్తూ ఉన్నారు. సో అందుకని రష్గా ఉంది. నేను మ్యాక్సిమమ్ ఇక్కడ ఉన్నవన్నీ క్లియర్గా కవర్ చేయడానికి అయితే ట్రై చేశాను. సో ఫస్ట్ అయితే మీరు వెళ్ళగానే కొంచెం లోపలంతా తిరిగి చూడండి, ఎక్కడెక్కడ ఎంత ప్రైజెస్ చెప్తున్నారని ఒక ఇద్దరు ముగ్గురిని అడిగి తెలుసుకోండి. సో దాన్ని బట్టి మనం తీసుకోవచ్చు. కొన్ని చోట్లయితే కొన్ని flowers బాగాలేదు, కొంతమంది దగ్గర అయితే బాగున్నాయి. సో ఈ మల్లెపూల దండలు అయితే 5 మూరలు 80 రూపాయలకే ఇస్తున్నాడు. మనం అడిగితే ఇంకా కొంచెం తగ్గిస్తారు కూడా. బంతిపూలు అయితే కొంతమంది 40 రూపీస్ చెప్తున్నారు కేజీ, కొంతమంది అయితే 50 రూపీస్ చెప్తున్నారు. మనం ఒక 3-4 కేజెస్ తీసుకుంటే కొంచెం తగ్గిస్తారు మనం అడిగితే. మన హైదరాబాద్లో ఇంత పెద్ద flower market ఉందా అని అయితే నేనైతే ఆశ్చర్యపోయాను. చాలా పెద్ద మార్కెట్, చాలా టర్న్ ఓవర్ అయితే జరుగుతుంది డైలీ. మనకి దొరకని flowers అంటూ ఇక్కడ ఏమీ లేవు. కనకాంబరాల దగ్గర నుంచి, మల్లెపూల దగ్గర నుంచి, అలాగే మనకి దండల్లో వేస్తారు కదా ఆకు, అవి దగ్గర నుంచి అన్నీ దొరుకుతున్నాయి. సో ఎలానో పండగ కాబట్టి మేము కూడా తీసుకోవచ్చు అని అయితే మేము వెళ్ళాము. సో ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇవైతే బంతిపూల దండలే మనకి కట్టేసి అమ్ముతున్నారు. ఇవైతే 3 దండలు ఉన్నాయి, అంటే మనం 3 గుమ్మాలకి వేసుకోవచ్చు. చెప్పడానికైతే 300 చెప్తున్నారు సెట్ అనమాట, 3 సెట్ లాగా. సో నేనైతే 150కి అడిగాను, ఇచ్చారు. సో ఇలా ఉందన్నమాట. నేనైతే కొంచెం పెద్దగా ఉన్నది చూసుకొని తీసుకున్నాను. మేము గుచ్చుకోగలమంటే మనం చక్కగా ఇలా కేజెస్లో తీసుకుంటే మనకి 200కి చక్కగా 4-5 కేజెస్ వస్తాయి. మనకి చాలా పెద్ద మాల అయితే వస్తుంది. అలాగే ఇక్కడ చిలకలు కనిపిస్తున్నాయి కదా, ఈ చిలక అయితే వచ్చేసి 25 రూపీస్ అయితే చెప్పారు. డెకరేషన్కి అయితే చాలా బాగుంటుంది. నాకు తెలిసి ఇవి ఎప్పుడూ దొరుకుతాయంట, ఈ కమలం పూలు అలాగే ఈ చిలకల flowers. ట్రెడిషనల్గా డెకరేటివ్ చేసుకోవాలనుకున్నప్పుడు ఇవి చాలా బాగుంటాయి. అలాగే కమలం పూలు కూడా మంచిగానే ఉన్నాయి. సో నేనైతే అవి 2 తీసుకున్నాను, ఒక్కొక్కటి 20 రూపీస్. నెక్స్ట్ ఇవి వచ్చేసి చిలకలు అంటాం కదా, మనం వినాయక చవితికి పెట్టుకుంటూ ఉంటాము. ఇవైతే 4 వచ్చేసి 20 రూపీస్కి ఇచ్చారు. ఇది కూడా ఒకటి తీసుకున్నాను. నెక్స్ట్ మల్లెపూలు అయితే చాలా ఉన్నాయి, మనకి పావు కేజీ దగ్గర నుంచి అలా కూడా తీసుకోవచ్చు. బట్ ఇక్కడ పూలలో వచ్చేసి ఏదో గ్రీన్ కలర్లో ఒకలాగా కనిపిస్తున్నాయి. మేబీ అవి త్వరగా పాడవడానికి ఏదో లిక్విడ్ టైప్ లాగా కలిపినట్టున్నారు. కొంచెం గ్రీన్ కలర్లో అయితే ఉన్నాయి. కొన్ని చోట్ల అయితే నార్మల్వి కూడా ఉన్నాయి. దీని గురించి మీకు ఏమైనా తెలిస్తే నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. సో అలాగే చామంతి పూలు కూడా చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఇవైతే కేజీ 250 చెప్తున్నారు, కొంతమంది అయితే 200 చెప్తున్నారు. సో చెప్పగానే నేను 200కి అయితే అడిగాను. నేనైతే ఆల్ మిక్స్డ్ తీసుకున్నాను అనమాట. అంటే చామంతి పూల్లో ఎల్లో ఉంటాయి, వైట్ ఉంటాయి, పర్పుల్, రెడ్ అనే గులాబీలు, ఇవన్నీ కలిపి ఒక కేజీకి అయితే తీసుకున్నాను 200కి. కొంచెం అడగండి, కొంతమంది అయితే తగ్గించట్లేదు, కొంతమంది అయితే తగ్గిస్తున్నారు. వీళ్ళ దగ్గర బాగున్నాయని అడిగితే 300 అయితే చెప్పారు కేజీ.
సో తగ్గించమన్నారు. సో పక్కనైతే 200కే ఇచ్చాడు అతను. అందుకే 2-3 చోట్ల అడిగైతే తీసుకోండి, మీకు చాలా యూజ్ఫుల్ అవుతుంది. అయితే నేను వెంటనే తీసుకొచ్చి వీడియో వెంటనే పోస్ట్ చేస్తున్నాను. ఇది నియర్ బై మెహదీపట్నం అయితే ఉంది. మనకి చక్కగా దగ్గర ఉన్న వాళ్ళు మనం వెంటనే ఒక 20-25 మినిట్స్లో వెళ్ళేసి అయితే తెచ్చుకోవచ్చు. బట్ ఎల్లుండే పండగ కాబట్టి కొంచెం రష్ ఉంటుంది అని అయితే అనుకుంటున్నాను. రేపు ఇవాళ చాలా రష్గా ఉంది. అలాగే వినాయక చవితికి పత్రి అవన్నీ మనం పెట్టుకుంటూ ఉంటాం కదా, అవి కూడా ఉన్నాయి. అవి వచ్చేసి సెట్ 150 రూపీస్ అయితే చెప్పారు. అలాగే వినాయకుడి విగ్రహాలు అన్నీ అయితే అమ్ముతున్నారు. నెక్స్ట్ డెకరేటివ్ పర్పస్ కోసం మనం యూస్ చేస్తూ ఉంటాం కదా బొకేస్, వాటికి అవి కూడా అన్ని రకాలైతే చక్కగా అవైలబుల్గా ఉన్నాయి ఇక్కడ. అవి కూడా ఈ వీడియోలో నేను చూపించాను, లాస్ట్ వరకు చూడండి. వర్షం పడడం వల్ల లోపలంతా చాలా బురద బురదగా అయితే ఉంది. బట్ నార్మల్ టైమ్స్లో అయితే ఇలా ఉండదు. అలాగే మీరు ఓన్ వెహికల్లో వెళ్ళాలనుకుంటే బై బైక్ వెళ్ళడం చాలా బెస్ట్. లోపల పార్కింగ్ చేసుకోవడానికి కూడా ఎక్కువ స్పేస్ లేదు, ఎందుకంటే ఫెస్టివల్ టైం కాబట్టి చాలా రష్ అయితే ఉంది. అండ్ లోపల కొంచెం ట్రాఫిక్ కూడా ఉంది. తర్వాత ఈ గరికనైతే 10 రూపీస్కి ఇచ్చారు ఒక్కొక్క బంచ్. నేనైతే 2 తీసుకున్నాను. అలాగే ఈ అరటి బొంతలు అయితే 4 100 రూపీస్ చెప్పారనమాట. ఈ చిలకలు ఒక ఇద్దరు ముగ్గురు దగ్గర అయితే ఉన్నాయి. సో ఇందాక చూపించింది ఒక మోడలు, ఇదైతే వేరేలా చేశారు. మంచిగా డెకరేట్ చేసుకోవాలనుకుంటే ఇలా గుమ్మాలకి తగిలించుకున్నా లేదంటే బ్యాక్గ్రౌండ్స్కి ఇలా హ్యాంగ్ చేసుకున్నా చాలా బాగుంటాయి. చిలకలు అయితే చాలా బాగున్నాయి, నాకు బాగా నచ్చాయి. బట్ నాకు నేను చేసుకునే డెకరేషన్కి ఇవి సెట్ అవుతాయో లేదో అని అయితే నేను తీసుకోలేదు. బట్ అయితే చాలా బాగున్నాయి. నేనైతే ఇలా మిక్స్డ్ ఫ్లవర్స్ తీసుకున్నాను, చామంతి పూలు. సో 4 కలర్స్ వచ్చాయి. ఈ అన్న అయితే చెప్పడం 250 చెప్పారు, అడిగితే 200కి ఇచ్చారనమాట. కొంచెం తగ్గించారని ఈ అన్న దగ్గర తీసుకున్నాము. అన్ని షాప్స్కి అయితే ఇక్కడి నుంచే వెళ్తాయి ఫ్లవర్స్. సో ఇక్కడికి వచ్చి తీసుకునే వాళ్ళు మనకైతే అమ్ముతున్నారు. నెక్స్ట్ వచ్చేసి ఇవన్నీ డెకరేటివ్ పర్పస్ కోసం యూస్ చేసేవి. ఇవైతే రోజ్ ఫ్లవర్స్ 300 చెప్తున్నారు బంచ్, ఇక్కడ చూపిస్తున్నవి. నెక్స్ట్ ఇవన్నీ మనం బ్యాక్గ్రౌండ్స్కి ఇలా మండపాలకి పెట్టుకుంటూ ఉంటాం కదా, అలా కొంతమంది ఓన్గా తెచ్చుకొని చేసుకుంటూ ఉంటారు, అలా కూడా తీసుకోవచ్చు. ఇవి కూడా ప్రైజెస్ అడిగి మనం చక్కగా తీసుకోవచ్చు. మనం ఏమైనా చిన్నగా డెకరేషన్ చేసుకోవాలి ఇంట్లో చిన్న ఫంక్షన్ కంటే మనం ఓన్గా వెళ్ళి తెచ్చుకొని మనం చక్కగా చేసుకోవచ్చు. సన్ఫ్లవర్స్ ఉన్నాయి, అలాగే గ్రాస్ ఉంది. ఈ ఫ్లవర్ డెకరేషన్స్కి యూస్ చేసే ప్రతి ఐటెం అయితే ఇక్కడ దొరుకుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఈ ఆరెంజ్ కలర్లో ఉన్న బంచెస్ అయితే 70 రూపీస్, 80 రూపీస్ అలా అయితే చెప్తున్నారు. మన ఇంట్లో చక్కగా వ్యాజెస్ ఉంటే పెద్దవి వాటిలో అన్నీ కలిపి చక్కగా పెట్టేసుకోవచ్చు. అలాగే ఈ ఫ్లవర్స్ అయితే బంచ్కి 6-7 ఫ్లవర్స్ అయితే ఉన్నాయి. అదొచ్చేసి 50 రూపీస్ అయితే చెప్తున్నారు. ఇవన్నీ కూడా ఈ గ్రీన్ కలర్లో ఉన్న లీవ్స్ మనము డెకరేటివ్ కోసం యూస్ చేసేవే, బొకేస్లో వాటిలో యూస్ చేస్తూ ఉంటాం కదా అవన్నీ. సో చూస్తున్నారు కదా ఎన్ని కలర్స్ ఉన్నాయో. ఇవన్నీ బొకేస్కి లేదంటే మండపాలకి అలా యూస్ చేస్తారు కదా అవన్నమాట.
ఈ రోజెస్ అయితే ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్క ప్రైస్ అయితే చెప్తున్నారు. 200, 250, 300 అలా అయితే ఉన్నాయి. నెక్స్ట్ ఇవైతే బంచ్ వచ్చేసి 50 రూపీస్. వైట్, ఎల్లో, ఇలా పింక్, రెడ్ అయితే ఉన్నాయి. నేనైతే డెకరేటివ్ కోసం ఏమన్నా యూజ్ అవుతాయేమో వినాయక చవితి రోజు అని అయితే నేను ఒకటి తీసుకున్నాను 50 రూపీస్ పెట్టి. సో రెడ్వే బాగుంటాయి అనిపించాయి వైట్ కన్నా. సో రెడ్ కలర్ అయితే నేను తీసుకున్నాను. అలాగే ఈ గ్రాస్ వచ్చేసి ఒక బంచ్ 20 రూపీస్ అయితే చెప్పారు. ఈ గ్రాస్ తెచ్చుకొని కూడా మనకి చక్కగా సర్కిల్ టైప్లో అలా బ్యాక్గ్రౌండ్ ఉంటే గ్రాస్తో మంచిగా డెకరేట్ చేసుకోవచ్చు. అలాగే ఈ ఆరెంజ్ కలర్ది అయితే బంచ్ వచ్చేసి 70 రూపీస్కి ఇస్తా అన్నారు, చెప్పడం 80 చెప్పారు. బట్ నాకైతే అవి యూజ్ఫుల్ అనిపించలేదు, నేను తీసుకోలేదు. మంచిగా డెకరేషన్ చేసుకోవాలనుకునే వాళ్ళకి ఇలా తీసుకోవచ్చు అనమాట, వెళ్ళి మనకు కావాల్సినవన్నీ. అలాగే రోజెస్ అయితే బంచ్ వచ్చేసి 300 చెప్తున్నారు, అందులో 7-8 అయితే ఉన్నాయి. సో ఇదంతా మార్కెట్ అనమాట. ఒకసారి ఓవరాల్గా అయితే నేను తీస్తున్నాను. నెక్స్ట్ ఇలా మార్కెట్లో నుంచి బయటికి రాగానే మనకి వినాయక చవితికి కావాల్సిన అన్ని ఐటమ్స్ అయితే ఇక్కడ సైడ్ పెట్టి అమ్ముతున్నారు. అలాగే వినాయకుడి బొమ్మలు కూడా చక్కగా ఇక్కడ పెట్టున్నాయి. అసలు కాస్ట్ ఎంత చెప్తారని అయితే నేను ఒకసారి అడిగాను. సో ఈ మధ్యలో చూపిస్తున్న బొమ్మలు అయితే ఒక్కొక్కటి 200 అయితే చెప్పారు. ఇటు సైడ్ ఉన్న పెద్ద బొమ్మ అయితే 500, అలాగే 300 రేంజ్లో కూడా ఉన్నాయి. నాకు తెలిసి ఈ భయ్యా దగ్గరే కొంచెము తక్కువ ఉన్నాయి ప్రైజెస్. కొంచెం ముందుకెళ్ళాక అడిగితే వాళ్ళు ఇదే 400, 500 అలా చెప్పారనమాట. వీటిలో ఒకటైతే నేను తీసుకున్నాను. నార్మల్గా ఈ చిన్నవే బయట అడిగితే 450, 500 అయితే చెప్తున్నారు. అందుకని వీటిలో ఒకటైతే నేను తీసుకున్నాను. మీరు కూడా మెహదీపట్నము కొంచెం దగ్గరలో ఉంటే ఇక్కడికి వెళ్ళి పూజకు కావాల్సిన అన్నీ తెచ్చుకోవచ్చు, ఎందుకంటే flowers మనకి తక్కువ ప్రైజెస్కే వస్తున్నాయి కాబట్టి. సో ఈ వీడియో అయితే నేను ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు చాలా యూస్ఫుల్ అయిద్దని అనుకుంటున్నాను. దీని గురించి ఎలాంటి డౌట్స్ ఉన్నా నన్ను కామెంట్ సెక్షన్లో అడగండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు. Thank you for watching my video.